ప్రేక్షకులందరికీ నమస్తే. ధర్మశాల కర్ణాటకలో ఒక పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ మంజునాథుని గుడి ఉంది. అయితే రీసెంట్గా ఒక 48 ఏళ్ల ఒక వ్యక్తి అక్కడ పనిచేసిన వాడు అని చెప్పుకుంటున్నాడు. ఈయన ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే, ఇతడు కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుడి ప్రాంగణంలో కొన్ని వందల శవాలని పూడ్చిపెట్టాడు అని. అంటే పూడ్చిపెట్టాడు అని అంటే చనిపోయిన శవాలు. ఈయన క్లెయిమ్ చేసేది ఏంటంటే, ఈ స్త్రీలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళు లైంగికంగా హింసించబడ్డారు అని కూడా చెప్తున్నాడు. తాను ఎక్కడెక్కడ అంటే పాతి పెట్టాడు ఆ శరీరాలని, అది కూడా చెప్తున్నాడు. సో వింత అయిన విషయం ఏంటంటే, ఈ న్యూస్ని ప్రతి ఛానళ్ళు చెప్తున్నాయి. అల్ జజీరా అనే ఒక ఛానల్ కూడా చెప్తోంది. ఈ అల్ జజీరా అనేది ఒక జిహాదీ ఛానల్. ఇది ఎక్కడుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడో ఇస్లామిక్ దేశాలలో ఉంది. సో ఇక్కడ ఎంతో మందిని పూడ్చాను అని ఆ అల్ జజీరాలో ఒక ఆర్టికల్. నేను ఇదే ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఎలా కుట్రో తెలియాలి మీకు అనే ఉద్దేశం అన్నమాట. సో ఈ అల్ జజీరా అనే ఈ వెబ్ పోర్టల్లో యశ్రాజ్ శర్మ అనే అతను రాస్తున్నాడు న్యూస్. చాలా సర్ప్రైజింగ్ ఉంది కదా. సో ఈయనేమంటున్నాడంటే 48 ఏళ్ళు అంటే మరి ఇది జరిగింది కొన్ని సంవత్సరాలు అయిందో మరి ఎప్పుడో తెలియదు. ఈ వ్యక్తి ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నాడో ఆయన బహుశా కొంచెం చిన్నగా ఉన్నాడేమో. ఈయన ఏం చెప్తున్నాడంటే, కొన్ని వందల శవాల్ని నేను పాతి పెట్టాను అంటే అక్కడ ఏదో గొడవ జరుగుతుంది, అక్కడ ఏదో క్షుద్ర పూజలో ఏదో చేస్తున్నారు, లేకుంటే అసాంఘికమైన పనులు చేస్తున్నారు. సో చచ్చిపోయిన వాళ్ళని మరి మామూలుగా చంపుతున్నారో లేకుంటే ఇంకేమైనా చేశారో తెలియదు, కానీ ఆ శవాలనన్నీ నేనే పాతి పెట్టాను అని ఈ వ్యక్తి చెప్తున్నాడు. సో సరే, ఇప్పుడు ఇది ఎప్పుడు వచ్చింది వార్తల్లోకి? రీసెంట్గా. అంతకుముందు ఈ వ్యక్తి లేడు, ఎక్కడి నుంచో సడన్గా ఊడిపడ్డాడు. ఊడిపడి పోలీసులకు చెప్తున్నాడు. I think 3 July ఈ టైంలో. అంటే మీరు గమనించండి ట్రాక్ ఎలా ఉందో. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఏదో ప్రాబ్లం స్టార్ట్ అయిపోతాయి హిందువులకి. సో ఈయన ఏమంటున్నాడంటే, తాను ఎవరో చెప్పడు, తాను ఎవడో చూపెట్టాడు కూడా, బహుశా పోలీసులకు చూపెట్టుంటాడు. సో ఆ టీవీలో కూడా న్యూస్లు వస్తున్నాయి, ఇతడు తలకి తానెవరో కనపడకుండా ఏదో గుడ్డ చుట్టుకుంటాడు. ఈయన పోలీసులకి చూపెడుతున్నాడు అనమాట, నేను ఇక్కడ పాతాను, ఇక్కడ పాతాను డెడ్ బాడీస్. సో తాను ఎవడో చెప్పడు. సో మొత్తానికి ఏంటంటే కోర్టులోకి కేసు వెళ్ళింది, మరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఎన్ఐఏ చేస్తుందో ఎవరు చేస్తుందో తెలియదు. సో మొత్తానికి ఏంటంటే ఈయన చూపెడతాను అన్నాడు. సో ఈ ప్యాటర్న్ మీరు గమనిస్తే ప్రేక్షకులు, ఇదే ప్యాటర్న్ని ఎక్కడెక్కడైతే ఈ హిందూ వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నాయో ఇవే చేశాయి. ఇవి అది తమిళనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, తమిళనాడు కానీ ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు మన కాంచీ పరమాచార్యని పీఠాధిపతి గారిని కూడా ఏదో మర్డర్ కేసులో అరెస్ట్ చేశారు. అది కూడా దీపావళి రోజు అర్ధరాత్రి. ఆ సమయానికి ఆయన 80 ఏళ్ళ వయసు, షుగరు, ఆయనని ఎత్తుకెళ్లారు. ఎవరో ఒకరు కంప్లైంట్ చేశారని ఎత్తుకెళ్ళి జైల్లో వేశారు. ఆధారం ఏముందంటే ఆధారం లేదు. అంత పెద్ద ఆయన్ని, షుగర్ ఉన్న ఆయనని, అదే కాదు ఆయనకు మడి ఆచారాలు ఎన్నో ఉంటాయి, వాళ్ళే వండుకొని తినాలి. అలాంటి ఆయన ఎత్తుకెళ్ళి జైల్లో పెట్టారు. ఆయనని ఎంతో బాధ పెట్టారు. తర్వాత తేలింది ఏంటంటే అసలు ఏదో జరిగింది మర్డరు, దానికి ఈయనకు సంబంధమే లేదు. సో హిందువులు, హిందూ ఆచారాలు, హిందూ గుళ్ళు, హిందువుల పట్ల ఈ ప్రభుత్వాలు ఎలాంటి కుట్రలు చేస్తాయో తెలియడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. రెండో ఉదాహరణకి వెళ్దాం. శబరిమల ఏదైతే మనకు తెలిసిందో అక్కడ ఒక పర్టికులర్ ఏజ్లో ఉన్న స్త్రీమూర్తులకి ప్రవేశం లేదు, మనకు తెలిసింది. ఇది అక్కడ వస్తున్న ఆచారం. దీని మీదకి కోర్టులో వెళ్తారు. ఎవరు వెళ్తారు? ఒక ముస్లిం వెళ్తాడు. ఈ ముస్లిము మరి తన మసీద్లోకి ఏ స్త్రీని రానియడు, వాళ్ళ ముస్లిం స్త్రీలని, కానీ ఈయన కోర్టుకి వెళ్తాడు. సో ఇది అంటరానితనము, ఇది వివక్ష అనే దాంట్లో మాట్లాడతారు. సో ఇది ఒక ప్యాటర్న్. ఇలాంటి అనేకం ఉన్నాయండి. అది వక్ఫ్ యాక్ట్ కానివ్వండి, లేకుంటే ఇదే ఇంకేమన్నా రైట్స్ కానివ్వండి, హిందువులు ఎప్పుడు కూడా టార్గెట్. మనం మన గుళ్ళని ఏవైతే కూల్చారో వాటిని తీసుకోలేం, రామ మందిరాన్ని కట్టలేం, ఏమి చేయలేం. పొలిటీషియన్లు వచ్చి హిందువులంతా వాళ్ళు హింసని ప్రేరేపిస్తారు అని పార్లమెంటులో చెప్తాడు ఒక నాయకుడు.
సో ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు లేటెస్ట్గా జరిగింది ఏంటంటే, పెద్ద పెద్ద ఎక్స్కవేటింగ్ మెషిన్స్ తీసుకెళ్లారు. అక్కడ ధర్మశాల ఎక్కడైతే మంజునాథుడి ఆలయం ఉందో అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఇంతవరకు ఒక్క బాడీ కూడా వెళ్ళలేదు, ఒక్క శరీరం కూడా వెళ్ళలేదు. సో ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ తిప్పుతా ఉన్నాడు. తర్వాత ఏదో ఒక బోన్ ఏదో దొరికింది. ఇప్పుడు మనం కూడా నేలను తవ్వామనుకోండి, ఏదో ఒకటి దొరుకుతుంది. ఒక బోన్ దొరికింది, అది బయట దొరికింది, లోపల కాదు బయట దొరికింది. అది మరి ఎవరి బోనో ఎట్లొచ్చిందో మనకు తెలియదు, ఎవరైనా తెచ్చిపెట్టారో కూడా మనకు తెలియదు. ఇది 12-15 సంవత్సరాల క్రితం నేను పాతి పెట్టింది అని ఆ పర్సన్ క్లెయిమ్ చేసుకుంటున్నాడు. 15 సంవత్సరాల క్రితం పాతి పెడితే అది భూమి బయటికి ఎట్లా వస్తుందండి? లోపల ఉండాలి కదా, లేదు. సో లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, వీరు ధర్మశాలలో ఏదో జరిగింది, ఎంతో వందల మందిని పాతి పెట్టాము, ఇవన్నీ కాకమ్మ కథలు. అంటే ధర్మశాలని కానీ అక్కడున్న మన గుడి ఏదైతే గొప్పతనం ఉందో దాన్ని తగ్గించడానికి, ఆ క్షేత్రాన్ని అభాసుపాలు చేయడానికి కొందరు దేశద్రోహులు కుట్ర పన్నారు. ఆ కుట్రలో భాగంగానే ఈ అనామకుడైన వ్యక్తి వచ్చాడు. మరి వీడు క్రిస్టియనా ముస్లిమా ఎవరు తెలియదు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కర్ణాటకలో ఉందో ఫుల్ సపోర్ట్ ఇస్తుంది, ఏ ఆధారం లేకుండా తవ్వకాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్క స్కెలిటన్ కూడా దొరకలేదండి. దొరుకుతుంది అని కూడా నేను అనుకోను. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పార్టీలు హిందువుల అస్తిత్వాన్నే తీసేయడానికి పనిచేస్తున్నాయి. బుర్రలేని హిందువులు ఏం చేస్తారంటే వాళ్లకు వాళ్ళకే ఓటేస్తారు. 5 కిలోల బియ్యానికి, ఫ్రీ బస్ పాస్కి, దీనికి ఓట్లేస్తున్నాయి. తమ గోతిని తనే తవ్వుకుంటున్నాయి. మరి హిందువులు అయిన వాళ్ళు, లేకుంటే విఘ్నులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి అయ్యా, ఇది నిజమైన పనేనా? మీకు హిందువులు ఇష్టం లేకుంటే ఓపెన్గా చెప్పండి, మీ ఓట్లు మాకు అవసరం లేదు, మీ ఓట్లు మాకు అవసరం లేదు, ఎందుకంటే మేము మీకోసం పనిచేయనని ఓపెన్గా చెప్తే దాన్ని బట్టి డిసైడ్ చేసుకుంటారు. కానీ ఈ పార్టీలు అట్లా చెప్పవు, వాళ్ళ ఓటే తీసుకుంటాయి, ఆ ఓటుతోటే వాళ్ళ అస్తిత్వాన్ని నశింపచేస్తాయి. సో ప్రేక్షకులు ధర్మశాల ధర్మశాల అన్నారు, కానీ అక్కడ నాకు తెలిసినంత వరకు ఎలాంటి ఆధారం దొరకలేదు. ఇదంతా ఒక కట్టు కథ, కాక్ అండ్ బుల్ స్టోరీ. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఇలాంటి పుకార్లు ఎవరైతే పుట్టిస్తున్నారో వాళ్ళను కూడా ఎదిరించండి, గట్టిగా మాట్లాడండి ప్రేక్షకులు. సో నాకు ఇంకా సెలవేయండి ప్రేక్షకులు. ఈ వీడియో గురించి తప్పనిసరిగా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.